Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో వర్షాకాలంలో తినకూడని ఆహార పదార్థాల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. వర్షాకాలం వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది కాబట్టి ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే మన ఆహారపు అలవాట్లు మన ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. వర్షాకాలంలో గాలిలో తేమ ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా బ్యాక్టీరియా, ఫంగస్ చాలా వేగంగా పెరుగుతాయి. కొన్ని కూరగాయలు త్వరగా చెడిపోతాయి లేదా వాటిలో హానికరమైన బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది. వాటిని తినటం వల్ల మన జీర్ణ వ్యవస్థకు హాని కలుగుతుంది. అందువల్ల వర్షాకాలంలో కొన్ని కూరగాయలను, కొన్ని ఆహార పదార్థాలను తినకపోవటమే మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా క్యాబేజీ. వర్షాకాలంలో క్యాబేజీ తినకపోవటమే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే దాని పొరల మధ్య తేమ ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా కీటకాలు, బ్యాక్టీరియా పెరుగుతాయి. వర్షాకాలంలో క్యాబేజీ తినటం వల్ల ఫుడ్ పాయిజనింగ్ లేదా విరోచనాలు వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి వీటిని వర్షాకాలంలో తినకపోవటమే మంచిది. రెండవది కాలీఫ్లవర్. క్యాబేజీ లాగానే కాలీఫ్లవర్ కూడా వర్షాకాలంలో తినటం మంచిది కాదు. ఎందుకంటే వీటిలో కూడా తేమ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వాటిలో బ్యాక్టీరియా, పురుగులు పెరిగే అవకాశం ఉంది. వర్షాకాలంలో కాలీఫ్లవర్ తినటం వల్ల జీర్ణ సమస్యలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మూడవది బెండకాయ. వర్షాకాలంలో బెండకాయ తింటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ సీజన్లో వాటిపై తేమ, బ్యాక్టీరియా సులభంగా పేరుకుపోతుంది. అంతేకాకుండా అవి త్వరగా కుళ్ళిపోతాయి. అంతేకాకుండా దానిలో ఫంగస్ పెరిగే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి వర్షాకాలంలో లేడీ ఫింగర్ తినకుండా ఉండాలి. ఆకుకూరలు. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. కానీ వర్షాకాలంలో వాటికి దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే ఈ ఆకుకూరలు వర్షాకాలంలో కీటకాలతో నిండిపోయి తేమగా ఉంటాయి. ఆకులపై ఫంగస్ కూడా పెరుగుతుంది. అందువల్ల వర్షాకాలంలో వాటికి దూరంగా ఉండాలి. ముల్లంగి. వర్షాకాలంలో ముల్లంగి కూడా తినకూడని కూరగాయ. ఎందుకంటే ముల్లంగి భూమిలో పెరుగుతుంది. కాబట్టి వర్షాల కారణంగా నేలలోని సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా దానిలో చేరే అవకాశం ఉంది. ఇది జీర్ణ సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి ఈ సీజన్లో వాటిని తినకపోవటం మంచిది.
Sea food. వర్షపు వాతావరణ పరిస్థితులు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ల పెరుగుదల కారణంగా నీటి ద్వారా సంక్రమించే వ్యాధులకు దారితీస్తాయి. అందుకే వర్షాకాలంలో సీ ఫుడ్కు దూరంగా ఉండటం మంచిది. చేపలు, రొయ్యలు వంటి సముద్రపు ఆహారంలో బ్యాక్టీరియా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ సమయం సముద్రజీవుల పునరుత్పత్తిలో పాల్గొనే కాలం. ఇది ఆరోగ్యానికి మంచిది కాదు. పాల ఉత్పత్తులు. వర్షాకాలంలో పాల ఉత్పత్తుల వినియోగం కూడా ప్రమాదకరం. ముఖ్యంగా చాలా రోజులు నిల్వ ఉంచిన పాల ఉత్పత్తులు అనారోగ్యం కలిగిస్తాయి. పాల ఉత్పత్తులు తేమతో కూడిన వాతావరణం హానికరమైన బ్యాక్టీరియాను ఉత్పత్తి చేస్తుంది. ఇది పాల ఉత్పత్తుల్లో ఎటువంటి ఆటంకం లేకుండా వృద్ధి చెందుతుంది. Street foods. Street foods కూడా చాలా రుచికరంగా ఉంటాయి. కానీ అవి అనారోగ్యానికి కూడా దారితీస్తాయి. ఎందుకంటే ఈ కాలంలో ఈగలు, వ్యాధులను వ్యాప్తి చేసే ఇతర కీటకాలు పెరిగిపోతాయి. ఇవి స్ట్రీట్ ఫుడ్స్పై ఎక్కువగా వాలుతూ ఉంటాయి. వ్యాపారులు వాటిని నిత్యం దూరంగా ఉంచలేరు. కాబట్టి వాటిని తినకపోవటమే మంచిది. నీరు కూడా కలుషితమవుతుంది. ఆ నీటిని ఈ ఫుడ్స్ తయారీలో వాడవచ్చు. ఇలా తయారు చేసిన ఆహారాలు తింటే డైజెస్టివ్ ఇన్ఫెక్షన్లు, ఫుడ్ పాయిజనింగ్ వంటి ప్రమాదాలు పెరుగుతాయి. చేతులు కడుక్కోకుండా అపరిశుభ్ర పద్ధతుల్లో చేసే ఆహారాల జోలికి వెళ్ళకూడదు. వర్షాకాలంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.